పులివెందుల పోయింటేమి?
పద్మావతి, వదినే. ఒక సంగతి తెలుసా?
ఏంది వదినే?
మా గూటాల బావ తాగి వచ్చి కొట్టినాడంట మా అక్కను.
మీ అక్కను మీ బావ కొడతాడు, మీ అక్కే కొట్టింటుంది.
అంత సీన్ లేదు.
ఎందుకు లేదు?
ఎందుకు లేదు? మా బావ ఏం సన్నగా కాదు తల్లి.
అయ్యో, అంత పని జరిగిందా?
ఏ, నీకు తెల్దా?
అయ్యో, మాకు తెలియదే.
చెప్పలేదా?
ఎప్పుడు చెప్పా? మాకు చెప్పలే మా అక్క.
ఇల్లు పని చేయకోకుండా వ్యవహారాలు దింగుతున్నారు. నాది వ్యవహారాలేనా? ఇంటికాడ వ్యవహారాలే, తోటలో వ్యవహారాలే, పని చేసేదేం లేదా? ఆ? చేయాలి పని, బిరిబిరి చేయాలి. యాడికొచ్చినా వ్యవహారాలే మీకు. పని చేసేదేం లేదు మీకు.
ఏంది అక్క, నీకు తెలీదా? మా బావను మా అక్క కొట్టిందంట.
అవునా, నిజమా?
జరిగింది నీకు తెలుదు లెక్క.
నాకు తెలుదుబ్బా. మీరంటే తెలుస్తుంది నాకు.
మా అక్క మా ఇంటికాడికి వచ్చినాక చెప్పింది, మాకు తెలుదు.
ఏం బాధపడుతుంది?
కొట్టాల్సింది ఇంకా కిందేసి.
మా బావ.
గుడ్డు పడితే సరిపోవు.
మళ్ళా
ఆమెనా తాగి వచ్చి ఆమెనా రంపు చేస్తుంటే ఏడకని, ఏడకని రంపు చేస్తుంది. ఒక రోజు తెచ్చి
ఒకనాడు అయితే ఏమన్నా అనుకోవచ్చు. ఎన్నాళ్ళు చేస్తారు అట్టమ్మా?
కాపురం చేయరు సార్. ఇన్నాళ్ళ నుంచి, ఇన్నాళ్ళ నుంచి ఆడికి బాగానే ఏగిచ్చింది.
ఏగిచ్చింది.
ఎల్లాకాలం. ఏడకని ఎల్లకాలం.
ఎల్లాకాలం.
మిరపకాయలు
12 మూటలు అయినాయి మాకి.
బాగానే.
బాగానే.
ఈసారి బాగానే మిరపకాయలు.
బాగున్నాయి మాకి.
వదినా, నేను వచ్చా మిరపకాయలకు రేపు. ఏ, నన్ను పిలిచొచ్చు కదా మిరపకాయలకు, నేను పెరకలేనా ఏమన్నా? ఏమంత అద్దుమానం? ఏం నీ సొమ్ము ఏం పోయింది, నన్ను పిలిచొచ్చు కదా. ఒకనాడని పిలిచావు, నా బాలేదు బాలేదు నేను తెస్తాను ఊరికి కొంపకాడ.
పిలిచాలయ్యే బాడుగోలు దానా, ఏడికి చస్తాను అంతగా?
మీ అక్క దీనిలో పెద్దదైపోయింది, గుంపులు గుంపులు కూర్చొని.
ఏమే నీళ్ళు పోతావు మేము కూర్చుంటే? కళ్ళు కనపడాలి, దెంగిపోయినాయి నీకేమన్నా? ఆ? ఏమే నీకేమన్నా గాడా?
గబ్బు మొగదానా, గబ్బు మొగదానా, నీళ్ళు పోసిపోతావా మా మీద? నీ కళ్ళు కనపడలే, గుడ్డనా?
తీ, దీని కథ నేను చెప్తా తీ. లే, ముగ్గురు కూర్చుంటే దీనికి ఏం ఓర్సనే ఓర్సలేదు, కళ్ళే ఓర్సలేదు. ఏ, అంత అద్దుమానంగా నీళ్ళు పోసిపోతుంది ఆడ కూర్చొని ఉంటే.
బాడుగోలు దానా మా వదిన అంటావు నువ్వు.